ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలా పారాయణంలో రెండు వందల తొంభై ఒకటి రెండు వందల తొంభై రెండు లీలలు చెప్పుకుందాం. రెండు వందల తొంభై ఒకటి భద్రాచలం. సోమశిల ప్రాజెక్టు దగ్గర అక్కయ్య లక్ష్మమ్మ దంపతులు వ్యాపారం చేసుకుంటూ పాపం చదివిస్తూ ఉన్నారు. అన్నీ బాగున్నాయనుకున్న తరుణంలో అక్కయ్య ఉన్నట్టుండి మళ్ళీ పడిపోయాడు. ఆత్మకూరు ఆసుపత్రిలో చూపిస్తే చూసి లాభం లేదని మద్రాసు తీసుకువెళ్ళమని చెప్పారు. లక్ష్మమ్మ వెళ్ళేటప్పుడు తమిళంలో మాట్లాడే వ్యక్తిని వెంట పెట్టుకుని తెలిసిన డాక్టర్ చేత లెటర్ రాయించుకుని వెళ్ళి మద్రాసు ప్రభుత్వ ఆసుపత్రిలో భర్తను చేర్చింది. అక్కడ మూడు నెలల పాటు ఆయనకి వైద్యం చేశారు. తర్వాత ఇక ఇంటికి వెళ్ళి మందులు వాడుకోమని మద్రాసు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. అతన్ని తీసుకొని ఆత్మకూరు వచ్చారు. ఇంటికి వచ్చిన దగ్గర నుండి బంధువులు, చుట్టుపక్కల వాళ్ళందరూ అక్కయ్యను చూడడానికి వచ్చి, ఇతనికి మొదటి నుండి అనారోగ్యమే, ఎన్నాళ్ళుంటాడో, కొద్ది రోజులు బాగుంటే కొద్ది రోజులు బాగుండదు, ఆ జబ్బు క్యాన్సర్ కానీ టీబీ జబ్బు కానీ అయి ఉంటుంది, అతన్ని చేసుకున్న దగ్గర నుండి పాపం లక్ష్మమ్మకి అన్నీ కష్టాలే అని లక్ష్మమ్మను మరింత బాధ పెట్టారు. వారి మాటలకు లక్ష్మమ్మ కలత చెంది స్వామివారి దగ్గరకు వెళ్ళి ఉండాలి అనుకుంది. వెంటనే గొలగమూడి వచ్చేసింది. స్వామివారిని చూస్తూ వారి సన్నిధిలో గడుపుతూ వారం రోజులుంది. ఇంటి దగ్గర పిల్లని భర్తను వదిలిపెట్టి ఇక్కడ ఉండడం తప్పు, ఇంటికి వెళ్ళమని చెప్పి తులసవ్వ మందలించింది. ఆమె, నేను ఇంటికి వెళ్ళను, స్వామివారు నా భర్త ఆయుష్కి అభయం ఇచ్చేదాకా నేను ఇక్కడే ఉంటానని మొండికి వేసుకొని స్వామివారి దగ్గరే ఉంది. మరునాడు అక్కయ్య తన స్నేహితుణ్ణి పాపను తీసుకుని గొలగమూడొచ్చాడు. పాప వచ్చి అమ్మా అని కౌగలించుకుని ఏడ్చింది. తల్లి కూతురు ఒకరినొకరు చూసుకుని బాధపడ్డారు. భార్యాభర్తలిద్దరూ కలిసి స్వామివారి దగ్గరకు వచ్చి కూర్చొని కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. స్వామివారు గోపాలయ్యను పిలిచి అక్కయ్యకు ఆయుష్ చీటీ వ్రాయించిచ్చారు. వేలిముద్రలిచ్చారు. అవి మహాప్రసాదంగా భావించిందామె. అమ్మా, ఆయనకు ఆయుష్ ఇవ్వడానికి పైవాళ్లకి అర్జీ పెడదాన్లే, మీరు బయలుదేరండి అన్నారు స్వామి. అప్పుడు ఆమె మనసు కుదుటపడింది. స్వామివారి ఆశీర్వాదం తీసుకుని బయలుదేరారు. అతని ఆరోగ్యం కూడా మెరుగుపడింది. మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టారు. జీవితం సాఫీగా సాగిపోయింది. స్వామివారి వేలిముద్రలను స్వామివారి ప్రతిరూపంగా భావించి పటం కట్టించి పెట్టుకుందామె. తులసవ్వ దగ్గర స్వామివారి ఫోటో ఒకటి తీసుకుని అది కూడా పటం కట్టించుకొని ప్రతిరోజు పూజిస్తూ ఉంది. కొద్ది రోజుల తర్వాత అతను బస్సు కొని తిప్పాలనుకున్నాడు. లక్ష్మమ్మ స్వామివారిని అడిగి వస్తానని గొలగమూడొచ్చింది.
అతను రెండు రూట్లలో అమ్మకానికి ఉన్నట్లుగా చెప్పాడు. ఒకటి నెల్లూరు పెంచలకోన, రెండవది మైపాడు నుండి వెంకటాయపాలెం వెళ్ళేది. స్వామివారికి అదే చెప్పింది. స్వామివారు మైపాడు రూట్ తీసుకుని లక్ష్మమ్మ పేరుతో ఆ బస్సును నడపమని చెప్పారు. అలాగే లక్ష్మీ సర్వీస్ అని పేరు పెట్టి మైపాడు రూట్లలో తిప్పాడు. మంచి లాభాలు గడించాడు. కొంతకాలం తర్వాత నాలుగెకరాల పొలం కొన్నారు. మంచి భవంతి కట్టుకున్నారు. పాపకు యుక్త వయసు వచ్చింది. మూడు సంబంధాలు వచ్చాయి. లక్ష్మమ్మ స్వామివారిని ప్రార్థించింది. స్వామివారి స్వప్నంలో కనిపించి ఉత్తర దిక్కు అబ్బాయికిచ్చి వివాహం జరిపించమని చెప్పారు. అతనికి ఆస్తి లేదు, సీఏ చదువులో ఉత్తీర్ణుడు కాలేదని అందరూ ఆ సంబంధం వద్దన్నారు. కానీ లక్ష్మమ్మ పట్టుబట్టి స్వామివారు చెప్పిన సంబంధం అని అతనికే ఇచ్చి చేసింది. అతను మంచి ఉద్యోగం సంపాదించాడు. భార్యాభర్తలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. తన జీవితమంతా అడుగడుగునా వెంటబడి కాపాడిన నా స్వామికి ఏదైనా చేయాలని స్వామివారి మందిరం నిర్మించాలని సంకల్పించింది లక్ష్మమ్మ. ఆమె సంకల్పానికి గ్రామ పెద్దలు సహకరించారు. అల్లుడు కూతురు కూడా కొంత ఆర్థిక సహాయం చేశారు. అందరి సహాయ సహకారాలతో రెండు వేల మూడులో స్వామివారి మందిరం పూర్తయింది. ప్రతి సంవత్సరం ఇక్కడ ఆరాధనోత్సవాలు, అన్నదానం విశేషంగా నిర్వహిస్తున్నారు. గుండెల్లో గుడి కట్టుకున్నది స్వామికి లక్ష్మమ్మ. స్వామివారికి ప్రియభక్తురాలైంది. ఆమె కట్టించిన గుడి భద్రాద్రి రామాలయమైంది. అందులో స్వామివారు రాములవారిలాగా కొలువు తీరి భక్తులను అనుగ్రహిస్తున్నారు. భద్రుని కోరిక తీర్చడానికి కోదండరాముడు కదలివచ్చి కొలువు తీరారు. భక్తితో ప్రార్థిస్తే భగవంతుడు భక్తునికి దాసుడయ్యాడు. అలాగే స్వామివారు సంచరించిన ప్రాంతాల్లో ఎంతోమంది మందిరాలు నిర్మించారు, నిర్మిస్తున్నారు. భక్తుల హృదయంలో నివాసం ఉంటున్న స్వామివారు మందిరంలో కూడా ప్రతిష్ఠించబడి పూజించబడుతున్నారు. విశ్వమంతా వ్యాపించిన ఆ విష్ణువే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిలా అవతరించి అంతటా నేనే ఉన్నానని చెప్పే సందేశమే వాడవాడలా నిర్మిస్తున్న స్వామివారి మందిరముల లీలా వైభవం. రెండు వందల తొంభై రెండు గొలగమూడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారం. చేజర్ల మండలంలోని చిత్తలూరుకి చెందిన గుండపనేని పెదనరసయ్య లక్ష్మమ్మల కుమారుడు రవణయ్య యుక్త వయసులోనే పెళ్లి పెళ్లి వద్దని స్వామివారి దగ్గర ఉంటానని వచ్చాడు. ఇతనికి మేనత్త కూతుర్నిచ్చి వివాహం చేయాలని నిశ్చయించుకున్నారు. అతనికి ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదు. ఇంట్లో చెప్పకుండా స్వామివారు పెన్నబద్వేలులో ఉన్నారని తెలుసుకొని అక్కడికి వచ్చాడు. జరిగిన విషయం తెలుసుకున్న స్వామివారు, అయ్యా, ఇక్కడ నువ్వు ఉండలేవయ్యా, నీకు ఆమెతో రాసిపెట్టి ఉంది. ఆమెకు నీకు నలుగురు పిల్లలు కలుగుతారు.
జన్మ జన్మల రుణానుబంధం తప్పదయ్యా అని నచ్చచెప్పి ఇంటికి పంపించారు. స్వామివారి మాట కాదనలేక అతను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. స్వామివారు చెప్పినట్లే నలుగురు సంతానం కలిగింది. ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. దురదృష్టవశాత్తు ఒక మగపిల్లవాడు చనిపోయాడు. మిగతా పిల్లలు బాగా చదివి ప్రయోజకులయ్యారు. రమణయ్య తరచుగా స్వామివారి దగ్గరకు వచ్చి వెళ్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు స్వామివారు వచ్చి కూడా ఆ గ్రామం వెళ్ళినప్పుడు వాళ్ళ ఆతిథ్యం తీసుకుని వెళ్తూ ఉండేవారు. వీళ్ళ అమ్మా నాన్న కూడా స్వామివారిని భక్తితో ఆరాధిస్తూ ఉండేవారు. ఇతను స్వామివారి దగ్గరకు వెళ్ళినప్పుడు భజనలు చేసేవాడు. ఇంటి దగ్గర కూడా స్వామివారిని పూజిస్తూ భగవద్గీత శ్లోకాలు పాడుకుంటూ ఉండేవాడు. స్వామివారు అన్నం తినే ముందు భూతబలి సమర్పించేవారు. ఇతను కూడా ప్రతిరోజు పక్షులకు ఆహారం పెడుతూ ఉండటం అలవాటు చేసుకుని నిరంతరం స్వామివారి నామస్మరణ చేస్తూ తల్లి, తండ్రి, గురువు, దైవం సర్వస్వం స్వామివారేనని భావించాడు. రమణయ్య తమ్ముడు వెంకయ్యకు స్వామివారి మీద అంత భక్తి కలగలేదు. వెంకయ్య కుమారుడు గోపికి నిర్మలతో వివాహం జరిగింది. నిర్మలకు ఇంటర్ చదువుతున్నప్పుడే వివాహమైంది. గోపి వాళ్ళమ్మ చనిపోవడంతో ఇంటి బాధ్యత అంతా ఆమె చూసుకోవాల్సి వచ్చింది. పెద్ద మామయ్య రమణయ్య ద్వారా వెంకయ్య స్వామివారి గురించి తెలుసుకుంది. నిర్మల పెళ్లి అయిన వెంటనే గర్భవతి అయింది. ఆమెకు ఆడపిల్ల పుట్టింది. ఆరోగ్యం అనుకూలంగా ఉండటం లేదు. అనారోగ్యంతో ఉన్నా కూడా పొలం పని చేసుకుని చిన్నపిల్లను కూడా తనే చక్కపెట్టుకుంటూ ఉండేది. ఆ పాపకు భాను అని పేరు పెట్టుకుంది. కొన్ని రోజుల తర్వాత భాను స్కూలుకు వెళ్తూ ఉంది. భాను పుట్టిన ఏడు సంవత్సరాలకు మళ్ళీ గర్భవతి అయింది ఆమె. ఆమె ఆరోగ్యం మళ్ళీ క్షీణించింది. ఆ పాపను వాళ్ళ అక్కయ్యని తీసుకుని వెంకయ్య స్వామివారి దగ్గరకు వచ్చింది. తాను అదే మొదటిసారి రావడం. ఆంజనేయ స్వామివారి దేవాలయంలో పడుకున్నారు. నిద్ర పట్టలేదు. తాను పడే కష్టాలు, అనారోగ్య సమస్యలు అన్నీ గుర్తుకు తెచ్చుకొని బాధపడింది. ఆ రోజు తను వచ్చేటప్పుడు జ్వరం, గొంతు నొప్పి, తలనొప్పి అలా బాధపడుతూ స్వామి వద్దకు వచ్చింది. ఉదయం పదకొండు గంటల వరకు నిద్ర లేవలేకపోయింది. ఈలోపు భాను వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి సమాధి మందిరంలో స్వామివారి అభిషేక తీర్థం తాను త్రాగి కొంచెం అమ్మ కోసం తీసుకొని వచ్చింది. నిర్మలను నిద్రలేపి స్వామివారి తీర్థం ఇచ్చింది. ఆమె ముఖం కూడా కడగకుండానే అవి త్రాగేసింది. ఏమి వింత జరిగిందో తెలియలేదు. జ్వరం, గొంతు నొప్పి, తలనొప్పి అన్నీ తగ్గినట్లుగా అనిపించింది. అవి త్రాగిన వెంటనే శరీరంలో ఏదో తెలియని మార్పు గమనించింది. మనసు ప్రశాంతంగా ఉంది. స్నానం చేసి స్వామివారి మధ్యాహ్న హారతికి వచ్చి స్వామివారిని చూస్తూ నిల్చుంది. వారిలో ఏదో తెలియని ఆత్మీయత, ఆకర్షణ కనిపించింది. రమణయ్య నిరంతరం స్వామివారిని ఎందుకు స్మరించుకుంటున్నాడో అప్పుడు అర్థమైంది ఆమెకి. స్వామివారిని చూస్తూ ప్రశాంతంగా గడపవచ్చు. ఆ కన్నులలో కనిపించే కరుణ తల్లి ప్రేమలా అనిపించింది. వారి దివ్య తేజస్సులో కనిపించే వెలుగు ఆశ్రితుల బాధలను పారద్రోలే శక్తిలా కనిపించింది.
తాను స్వామివారి సన్నిధిలోనే కొన్ని రోజుల పాటు ఉండాలని నిర్ణయించుకుంది. అక్కయ్య ద్వారా ఇంటికి కబురు పంపింది. తాను, కూతురు భాను అక్కడే స్వామివారి సేవలో ఉండిపోయారు. ఆ సమయంలో ఆమె మూడు నెలల గర్భవతి. తరచుగా బంధువులు వచ్చి చూసి వెళ్తూ ఉండేవారు. నిత్యం స్వామివారికి పూలమాలలు కట్టడం, అన్నదానాలు సాయం చేస్తూ అక్కడే ఉంటున్నారు. స్వామివారు ఆమెకు రోజుకొక అనుభవాన్ని ప్రసాదిస్తున్నారు. చెప్పలేని ఆనందంతో స్వామివారి సన్నిధిలో గడిపింది. తొమ్మిదవ నెల వచ్చింది. పురిటి నొప్పుల సమయానికి తమ్ముడొచ్చి నెల్లూరు ఆసుపత్రిలో చేర్చాడు. ఆమెకు మళ్ళీ పాప పుట్టింది. ఆ సమయంలో తల్లికి పిల్లకి ఇద్దరికీ హై ఫీవర్ ఉంది. నిర్మలను అత్యవసర వార్డులో ఉంచారు. పాపను ఇంక్యుబేటర్ బాక్స్లో పెట్టారు. భాను మేనమామతో కలిసి గొలగమూడి వచ్చి స్వామివారిని ప్రార్థించింది. మా అమ్మకు ఆరోగ్యం బాగాలేదంట స్వామి, నువ్వే కాపాడు అని సమాధి చుట్టూ ప్రదక్షిణలు చేసి మొక్కుకుంది. ఆ పాప చేసిన ప్రార్థనతో తక్షణమే స్వామివారి అనుగ్రహం ప్రసరించింది. నిర్మలకున్న ప్రారబ్ధ కర్మ నశించిపోయింది. ఏడు రోజుల తర్వాత తల్లి బిడ్డ క్షేమం అని డాక్టర్లు చెప్పారు. కొద్ది రోజుల తర్వాత బిడ్డను తీసుకుని వచ్చి స్వామివారి దగ్గర పుట్టు వెంట్రుకలు తీసి వేద అని నామకరణం చేశారు. అసలు ఆరోగ్యం బాగాలేని పరిస్థితిలో వచ్చి స్వామివారి దగ్గర విశ్వాసంతో తొమ్మిది నెలలు నిండే వరకు ఉండి వారి సేవే తపస్సుగా భావించిన నిర్మలకు కొత్త జీవితం ప్రసాదించారు స్వామి. ఇప్పుడు పిల్లలిద్దరూ మంచి విద్యాబుద్ధులతో చదువుకుంటున్నారు. నమ్మిన వారికి పిలిస్తే పలికే దైవం వెంకయ్యస్వామి. గొలగమూడి క్షేత్ర సందర్శనం వలన ఎంతోమందికి కర్మక్షయం అవుతున్నది. నేటికి జరుగుతున్న ఈ లీలలన్నీ స్వామివారి అనుగ్రహానికి ప్రతిరూపాలే. రెండు వందల తొంభై మూడు స్వామి తాత. తలపూరు వాస్తవ్యురాలైన గుత్తా పద్మమ్మ గర్భవతిగా ఉన్నప్పుడు ఒకసారి స్వామివారి దగ్గరకు బంధువులతో కలిసి వచ్చింది. వారిలో ఇంకొక ఆమె కూడా గర్భవతి ఉంది. పద్మమ్మకు ఆడ సంతానం, ఆమెకు మగ సంతానం అని పద్మమ్మకు గండం ఉందని చెప్పారు స్వామి. వీళ్లతో పాటుగా వచ్చిన సుబ్బలక్ష్మమ్మ, స్వామి మీరు గండం ఉందంటే మాకు భయం కదా, మీరే కాపాడాలని వేడుకుంది. అమ్మా, తిరువల్లూరు వీరరాఘవులు స్వామి తీసేస్తారులే, మీరు వెళ్ళండి అన్నారు. అలాగే పద్మమ్మకు కాన్పులో చాలా ఇబ్బంది అయింది. స్వామివారి దయ వలన మూడవ రోజు స్పృహలోకి వచ్చింది. అందరూ భయపడ్డారు. కానీ స్వామివారు ఇచ్చిన అభయంతో తల్లి బిడ్డ క్షేమంగా బయటపడ్డారు. పద్మమ్మ పెళ్లి కాకముందు నుండి వాళ్ళ ఇంటికి తరచుగా స్వామివారు వస్తూ ఉండేవారు. ఈమె అమ్మమ్మ వాళ్ళది నాగుల వెల్లటూరు గ్రామం. స్వామివారితో బంధుత్వం కూడా ఉంది. స్వామివారు తరచుగా వీళ్ళ ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించేవారు. ఒకసారి వీళ్ళింటికి వచ్చినప్పుడు ఈమె మామయ్య గుత్తా వీరరాఘవులు నాయుడుతో, అయ్యా, మీ ఇంట్లో పడమర ప్రక్కన ఉన్న అంకణంలో వెన్నెల పడుద్ది అన్నారు స్వామి.
ఏందోలే ఆయన పిచ్చిలో ఏదో చెప్పారనుకున్నారు వాళ్ళు. తర్వాత ఒకరోజు దొంగలు పడమటి వైపు ఉన్న గోడ కన్నం వేసి అతని భార్య బంగారం దోచుకొని వెళ్ళారు. అలా స్వామివారి మాట నిజమైంది. అప్పటినుంచి వారు స్వామివారిని మహనీయునిగా గుర్తించి అలాగే సేవించడం ప్రారంభించారు. పద్మమ్మ తమ్ముడు రాజయ్య నాయుడు పీయూసీ చదువుకొని వ్యవసాయం చేయడం చూడలేక అతనికి ఉద్యోగం ఏదైనా వచ్చేలా చేస్తారని స్వామివారి ఆశీర్వాదం కోసం పద్మమ్మ, వాళ్ళ నాన్న, తమ్ముడు రాజయ్య అందరూ కలిసి స్వామివారి దగ్గరకు వచ్చారు. స్వామివారి దగ్గర చాలామంది ఉన్నారు. వీళ్ళ బంధువు స్వామివారి సేవకులలో ఒకరైన నారాయణ స్వామి కూడా ఆ సమయంలో స్వామివారి దగ్గర సేవలో ఉన్నాడు. కొంతసేపటి తర్వాత నారాయణ స్వామిని పిలిచి, అయ్యా, స్వామి తాతగారింటి నుండి మనుషులు వచ్చారు, వాళ్ళని పిలవండి అన్నారు స్వామి. అక్కడ ఉన్న వారిలో అలాంటి వారు ఎవరూ లేరు అన్నాడతను. లేదయ్యా, ఆయన కొడుకు కూతుర్ని తీసుకొని వచ్చాడు చూడయ్యా అన్నారు. అప్పుడు వచ్చి పద్మమ్మ వాళ్ళ నాన్న లోపలికి పిలిచారు. వీళ్ళ పూర్వీకులలో ఒకరిని స్వామి తాత అని పిలిచేవారు. అది కొన్ని తరాల క్రిందటి మాట. ఇప్పుడు స్వామివారు అలా పిలవడం ఆశ్చర్యం కలిగించింది అందరికీ. అసలు ఆ పేరుతో పిలుస్తారని ఎవరికీ తెలియదు. పద్మమ్మ ఎప్పుడో చిన్నప్పుడు వాళ్ళ జేజమ్మ చెబుతుంటే విన్నది. అంటే స్వామివారికి కొన్ని తరాల క్రిందట జరిగిన విషయాలు కూడా తెలుసన్నమాట. రాజయ్య, అక్కాయి, ఈ స్వామి తాత ఎవరు, ఆయనకు ఆ పేరెందుకొచ్చింది అని అడిగాడు. అప్పుడు పద్మమ్మ ఇలా చెప్పింది. పూర్వం రోజుల్లో మన కుటుంబ సభ్యులు ఆవులు మేపుతూ అడవికి వెళ్ళేవారు. అలా వెళ్ళినప్పుడు వాళ్ళు త్రాగడానికి కొన్ని ఆవు పాలు తీసుకుని ఒక మట్టి కుండలో పోసి మూకుడు మూత పెట్టి ఆవుల దగ్గర కాపలాగా ఉన్నప్పుడు ఒక విచిత్రం జరిగింది. రోజూ ఆ ఆవు పాలు తీసుకుని త్రాగాలి అనుకునే సమయంలో అందులో పాలుండేవి కావు. ఒకరోజు అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని కొంతమంది కాపలా ఉన్నారు. అలా కాపలాగా ఉన్న వ్యక్తులలో ఒకతనికి పాలు పెట్టిన చెట్టు క్రింద దివ్యమైన వెలుగు కనిపించింది. ఆ వెలుగులో ఒక మహనీయుడు ఋషి రూపంలో దర్శనమిచ్చాడు. వారు ఆ పాలు స్వీకరిస్తున్నారు. ఈనాడు వాళ్ళని అనుగ్రహించదలిచి దూరంగా ఇదంతా గమనిస్తున్న వ్యక్తిని పిలిచి ఒక చెట్టు వేరును ప్రసాదించారు ఆ ఋషి. చెట్టు పేరు, వేరు యొక్క విశిష్టత, దాన్ని ఉపయోగించే విధానం మొదలైనవన్నీ వివరించి వేరు చేతిలో పెట్టి అదృశ్యమైపోయారు. సంతానం లేని వారికి సంతానం ఇచ్చే అద్భుతమైన ఔషధ విలువలతో కూడిన ఆ వేరును తీసుకుని అప్పట్నుంచి మన పెద్దలు వైద్యం చేస్తున్నారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతూ ఉంది. వారిని అందరూ స్వామి తాత అని పిలిచేవారు. అందువలన మన వంశీకులైన వారిని స్వామి తాత కుటుంబం అని పిలుస్తారు. తర్వాత కొన్ని తరాలు ఆ వేరు ఇస్తూ వైద్యం చేశారు. ఇప్పుడు అడవులు అంతరించిపోవడంతో ఆ వేరు కూడా దొరకడం లేదు. ఆ వైద్యం ఇప్పటి వాళ్ళు చేయలేకపోయారు. ఇది ఎప్పుడో కొన్ని తరాల ముందు సంగతి. అంటే స్వామివారి దగ్గరకు వస్తే మనం ఎవరో, ఏ వంశంలో పుట్టామో కూడా వారి స్కానింగ్లో వచ్చేస్తుందన్నమాట. అలా మాట్లాడుతూ ఉండగా స్వామివారు వీళ్ళిద్దరినీ లోపలికి పిలిపించారు. రాజయ్య సంగతి చెప్పమని పద్మమ్మ అడిగింది.
ఆయనకేమమ్మా, గవర్నమెంట్ సొమ్ము చాలా వస్తుంది, డాక్టర్లు పరీక్ష చేసిన అన్నం తింటాడు అన్నారు స్వామి. స్వామివారు చెప్పినట్లుగా అతని ఇండియన్ అతనికి ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగంలో డాక్టర్లు పరీక్ష చేసిన ఆహారం తిన్నాడు. అలా ఇరవై సంవత్సరాలు అందులో పనిచేసి తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాత బ్యాంకులో పనిచేశాడు. ఆ విధంగా స్వామివారి మాట అక్షర సత్యమైంది. స్వామివారి అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. జీవితమంతా స్వామివారిని ఆరాధిస్తూ సుఖ సంతోషాలతో జీవించాడు. ఈ లీలలో ప్రధాన అంశం స్వామి తాత. వారి గురించి స్వామివారికి ఎవరూ చెప్పకుండానే స్వామి చెప్పారు. ఆ భక్తులు స్వామివారికి బంధువులని కూడా తెలిసింది. దీన్ని బట్టి స్వామివారు అనేక జన్మల ముందు కూడా ఉన్నారు. ఆ వంశం సాధు సంతు మహాత్ముల ఆశీస్సులు పొందిన కుటుంబం అని తెలుస్తోంది. ఏది ఏమైనా స్వామివారిని ఆశ్రయించటం మన పూర్వజన్మ సుకృతం. ఒక జన్మలో వారి అనుగ్రహాన్ని పొందితే ఎన్ని జన్మలైనా వారి రక్షణ కొనసాగుతుంది. అందుకే మనం కూడా ఆ సద్గురుమూర్తి దివ్య చరణాలను నిరంతరం స్మరిద్దాం, తరిద్దాం. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.